అయితే ఇక్కడ చూసిల్లా మన బైంసా మండలంలోని Takli గ్రామంలో సాహిత్యరత్న లోక్షేర్ అన్నబహు సాటే గారి యొక్క జయంతి వేడుకలను అక్కడ ఉన్నటువంటి మాదిగ సమాజం మిత్రులు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ఆ గ్రామ పెద్ద మనుషులందరూ కలిసి ఇక్కడ ఈ జయంతి వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన బీఆర్ఎస్ సమన్వయ నాయకుడు విలాస్ గాదేవార్ గారు, బీజేపీ ఉపాధ్యక్షుడు తాలోడు శ్రీనివాస్ గారు, బీజేపీ రాష్ట్ర నాయకులైనటువంటి ఎన్ఆర్ఐ బాజీరావు గారు, మాజీ ఎంపీపీ రజాక్ భాయ్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గ్రామ సర్పంచ్ సంజు పటేల్ గారు, అదేవిధంగా కార్యదర్శి గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ జయంతి వేడుకలను అక్కడ మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అంతేకాకుండా ఆ గ్రామంలో ఉన్నటువంటి యువకులు, అదేవిధంగా ఆడపడుచులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి ఏదైతే బాబాసాహెబ్, అదేవిధంగా ఈ మన లోక్షర్ అన్నబహు సాటే గారి యొక్క చిత్రపటాలకు పూజ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈ ఏదైతే మనకు ఇక్కడ టైల్స్ పెట్టడం జరిగిందో ఈ టైల్స్, అదేవిధంగా ఇక్కడ నిచ్చెనను పెట్టడం జరిగింది. దాని యొక్క ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక ఈ ఇనాగ్రేషన్కు ఈ మనకి ఏదైతే వంతెనలు ఉన్నాయో ఆ వంతెనలను మన బాపురావు శివాజీ పటేల్ గారు, అదేవిధంగా టైల్స్ను బాపురావు పటేల్ గారు విరా విరాళంగా ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన విలాస్ గాదేవార్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసము తను ఒకరోజు బడికెళ్ళి చదువుకొని ఎంతో ఉన్నత స్థానానికి ఎదిగినటువంటి మన లోక్షర్ అన్నబహు సాటే గారి యొక్క ఈ జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉన్నదని తెలపడం జరిగింది. ఇక గ్రామ సర్పంచ్ చేతుల మీదుగా అక్కడ ఎర్రటి జెండాను, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జెండాను కూడా అక్కడ మన ఎగరేసి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా లోక్షర్ అన్నబహు సాటే గారి యొక్క ఈ నినాదాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఛత్రపతి శివాజీ మహారాజ్, లహుజీ వస్తాద్ గారి యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ వారి అడుగుజాడల్లో నడుస్తామని ఇక్కడ తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన బీజేపీ ఉపాధ్యక్షుడు తాలోడు శ్రీనివాస్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు, రజాక్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఏదైతే తను ముంబైని మహారాష్ట్రకు రాజధానిగా, అదేవిధంగా ఎన్నో నవలలు రచయితలు చేసి దేశంలోనే కాదు బయట దేశమైనటువంటి రష్యా దేశంలో కూడా తన విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా ఎదిగినటువంటి నాయకుడు. ఒకరోజు బడి చదువుకొని తను కొన్ని వందల నవలలు, రచనలు, అదేవిధంగా కవిత్వాలు రాసి, సినిమా పాటలు రాసి అక్కడ రష్యాలో మన ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క జీవిత చరిత్ర గురించి చెప్తూ అక్కడ ఈ విధంగా అక్కడ ఎదిగి ఆ స్టాచ్యూను పెట్టుకునే విధంగా ఎదగడం జరిగింది. ప్రతి ఒక్కరు ఈ మహాత్ముల యొక్క అడుగుజాడలు నడుస్తూ ముందుకు సాగాలని అక్కడ విలాస్ గాదేవార్ గారు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మన గ్రామ పెద్ద మనుషులు గాకలే గంగాధర్ గారు పాల్గొనడం జరిగింది.
మన ఎంఆర్పిఎస్ సంఘం అదేవిధంగా మన సమాజం తరపున వారికి కృతజ్ఞత వందనాలు తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే ఒక వంద ఐదవ జయంతి సందర్భంగా అన్నాభావు సాటే గారి జయంతి వేడుకలు మరి ఘనంగా జరుపుకోవడం, ఇప్పటి వరకు శంకర్ గారు చెప్పినట్టు అనేక సమస్యల పట్ల అన్నాభావు సాటే గారు నిరంతరం బడుగు బలహీన వర్గాల సమస్యల పట్ల, కార్మికుల సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసినటువంటి వ్యక్తి, మహానీయుడంటే సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాటే గారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా యువకులకు మేము మనవి చేస్తా ఉన్నాం, వారిని ఆదర్శంగా తీసుకొని వారి ఆశయాలు కొనసాగించాలంటే చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ మనవి చేస్తా ఉన్నాం. అమ్మలకు పెద్దలకు అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నాం, ఆయన ఆకాంక్ష చదువు, విద్య. ఎప్పుడైతే విద్యలో మన పిల్లలు ముందుకొస్తారో అనేక రంగాల్లో ఏదైతే ప్రభుత్వ ఉద్యోగ పరంగా, ఉద్యోగుల పరంగా కానివ్వండి, అనేక ప్రభుత్వ ఏదైతే ప్రైవేట్ సంస్థలలో కూడా కానివ్వండి, ఏదైతే అనేక సంస్థలలో ఇవాళ అనేక రంగాల్లో మన సమాజం ఏదైతే మాదిగ సమాజం ముందుకొస్తే ఆర్థికంగా కానివ్వండి వస్తే మరి వాళ్ళ కుటుంబం అనేది బాగుపడుతుంది. ఇవాళ కుటుంబం బాగుపడితే యావత్ సమాజం బాగుపడుతుంది, యావత్ సమాజం బాగుపడితే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రం బాగుపడితే మన దేశం బాగుపడుతుంది. ఒకటే మీ అందరిని ఒకటే చిన్న విషయం, చిన్న దానికి చూస్తాం. మీరు అనుకుంటున్నారు శంకర్ గారు అన్నట్టు చాలా మంచి విషయాలు చెప్పారు.
चोपड़ी बापूराव बोलते हैं, चोपड़ी बापूराव,
చిన్న విషయమే, పిల్లలను చదివించే విషయాలే, కానీ వాళ్ళ మన దేశం దానిపై ఆధారపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ మహానీయుణ్ణి ఎల్లప్పుడూ మనం గుండెలో ఉంచుకొని మనము వారి ఆశయాలను కొనసాగిస్తూ ఇలాంటి జయంతి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక విషయం, ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏబిసిడి వర్గీకరణలో ప్రాముఖ్యత చేస్తూ ఏదైతే మన మందకృష్ణ మాదిగన్న గారు సూచించినటువంటి పలు అంశాలను ఇవాళ రిజర్వేషన్లలో ఏబిసిడి వర్గీకరణలో సహకరించినటువంటి సందర్భంలో మీ అందరి తరపున నరేంద్ర మోడీ గారికి కూడా మన సమాజం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
चोपड़ी बापूराव। विलास बोलना विलास लास्टला आहे. पाणी पाणी वाला दोन दोन
ఎందుకంటే అనేక ఏదైతే డెబ్బై సంవత్సరాలు పరిపాలించినటువంటి కొందరు నాయకులు, కొన్ని పార్టీలు, ఏ పార్టీలకు మేము అనేది అవసరం లేదు, కాకపోతే వారు మన సమాజానికి ఎక్కడ ఉంచాలో అదే విధంగా అనుగవేశారు తప్ప ఏగా పైన చేయలేదని ఈ సందర్భంగా ఒకే ఒక్క నాయకుడు ఇవాళ మన మందకృష్ణ మాదిగ సూచించినటువంటి అంశాలను మరి ప్రాముఖ్యతగా తీసుకున్నటువంటి నాయకుడు అంటే మన నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి జయంతి సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులను, మాదిగ సమాజ సభ్యులను, పెద్దలందరినీ అక్క
మంజరాలు తెలియజేసుకుంటూ, ఈ రోజులలో కొన్ని విగ్రహాలు మన ముధోల్ తాలూకాలో కూలుస్తున్న సమయంలో Takli గ్రామంలో కులమతాలకు అతీతంగా, ఎందుకంటే పటేల్ సాబ్ గారు ఇక్కడ డొనేట్ చేయడము, టైల్స్ వేరే అతను పెట్టేయడము, కులమతాలకు అతీతంగా మనం ఐక్యతగా ఉండి విగ్రహ ప్రతిష్టాపన జరిగేది ఏదైతే ఉన్నదో చాలా చర్చనీయాంశము. అందరూ కలిసిమెలిసి ఉంటేనే బాగుంటది. దానికి Takli గ్రామంలో కులమతాలకు అతీతంగా ఏదైతే అన్నబాబు సాటే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్క బంధువునికి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, అన్నబాబు సాటే ఏదైతే ఉన్నదో మన భారతదేశంలోనే కాకుండా రష్యా రష్యాలో కూడా లైబ్రరీలో అన్నబాబు సాటే విగ్రహం ఏదైతే ప్రతిష్ఠించిందో ఆయనకి రష్యా అప్పుడు ఒకప్పుడు ఒక బిరుదిచ్చింది. రష్యాలో ఆయన వెళ్ళి ప్రసంగించినప్పుడు కులమతాలకు అతీతంగా ఏదైతే అణగారిన వర్గాల కొరకు ఆయన పాటుపడిన, ఇప్పటికి చాలా శంకర్ గారు కూడా చాలా చాలా విషయాలు చెప్పిండు. ఆయన గురించి ఎన్ని చెప్పిన ముప్పై ఐదు నవలలు రాసిన అన్నబాబు సాటే గారు బడుగు బలహీన వర్గాల కొరకు పాటుపడుతూ మన దేశంలో కాకుండా విదేశంలో కూడా, రష్యా లాంటి దేశంలో కూడా ఆయన ప్రసంగానికి ముగ్ధుడైన అక్కడి ప్రధాని కూడా ఆయన విగ్రహ ప్రతిష్టాపన ఏదైతే లైబ్రరీలో జరిపిందంటే ఆయన గురించి మనము ఎంత చెప్పినా తక్కువే. కాకపోతే గత ప్రభుత్వాలు ఆయనని గుర్తించకపోవడము, ఆయన పద్మశ్రీ అవార్డు ఇవ్వకపోవడము, నేను ఈ సందర్భంగా పార్లమెంట్ లో ఆయన విగ్రహావిష్కరణ చేసి ఆయన పద్మశ్రీ అవార్డు ఇచ్చిన రోజే చాలా బాగుండదని చెప్పేసి మా తరపున, మా పార్టీ తరపున కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన Takli గ్రామస్తులకి, ఎంఆర్పిఎస్ నాయకులకి, ప్రతి ఒక్కరికి నా తరపున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఆహ్వానించినందుకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ. అన్నబాబు సాటే గారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో చేస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
डीजेसाठी सोय काय? एक पाच मिनिट टाइम घ्या हो, पाच मिनिट टाइम घ्या. पुन्हा संध्याकाळी आपला डीजेच लावायचा आहे हो. मोठ्या माणसं आले, एक पाच मिनिट टाइम घ्या प्लीज. जरा बसा एक पाच मिनिट. दोघंच आता बोलणार आहे प्लीज. गलत समजा नका माय. याच्याहून पहिलं काय म्हणजे आपल्याला याच्याहून पहिलं एक पन्नास साठ वर्षाखाली आपलं परिस्थिती काय होती ते सगळ्याला माहित आहे. आता आपली परिस्थिती काय आहे ते सगळ्याला माहित आहे. आपण काय याला पूजा करायला, का अण्णाभाऊ साठेला पूजा करायला, का आपण तर बाबासाहेब आंबेडकरला पूजा करायला, का करायला म्हणजे याच्यावर पहिलं म्हणजे ताता होत आहे. हे तर माहित आहे मलेश काकाला, याला सगळ्याला माहित आहे. हे तर खालसाबचा मळा होता ना माय, त्या मळ्यात आम्ही राहत गेला माय. आमचा ताता होता, आमच्या ताताला अरे गंग्या म्हणत गेलेत गावात. काय म्हणत गेलेत? अरे गंग्या म्हणत गेलेत. माझ्या बाबाला अरे भूमा म्हणत गेलेत. आज मला अरे शंकरांना म्हणाले तालुक्यात नवरी. शंकरांना का म्हणालेत, का म्हणालेत म्हणजे मी आंबेडकरच्या हे आपल्या लोकशाहीर अण्णाभाऊ साठे काय त्यांच्या विचारधारावर चाललो.
त्या विचारधारावर चालण्याचे आपले माणसं काय करतात म्हणजे हिंगा असं लेकराला एक दहा रुपये देऊन जा रे एक सिंधूची पाकिट आण म्हणतात. काय म्हणतात माय? सिंधूची पाकिट आण. त्याला काय करते, दहा रुपये घेऊन जाते, जाऊन एक सिंधूची पाकिट हलवत येते. असं त्याला काय वाटते, एक चुक्का बघतो मी कसं राहते म्हणून हातावर टाकून त्याला चाटून बघते. हे शिकवायला आपण काय शिकवायला आपण हे शिकवायला दहा रुपये देते बाप, जा रे सागरची पुडी आण म्हणते. दहा रुपयाची पुडी घेऊन जाऊन सागरची वास घे ते सागरची पुडीचं त्याला पोरग. हे शिकवायला आपण आपलं हे शिकवायचं नाही माय. आपला बाबासाहेब आंबेडकर अधिकार दिलाय, आपला बाबासाहेब आंबेडकर राज्यांगामध्ये आपला हक्क दिलाय. आपला अण्णाभाऊ साठे शाळा शिकणं गेल्या बी एक दिवस शाळा शिकून बी ठीक शिकणं गेल्यावर बी आपण या देशामध्ये नाही बाहेर देशामध्ये बी आपलं नाव गाजून घेऊ शकतात म्हणून सांगून आपला आज याचा या जयंतीचा आपला मोका दिलाय. तसलं सोडून आपण माय जर तुमचे हात जोडतो, पाया पडतो, लेकराला शाळा शिकवा. एबीसीडी वर्गीकरण झालंय माय. पस्तीस वर्ष आपले मंदकृष्ण साहेब किती काम केले, काय काय केलेत, भुकेला मेलेत, इज्जतीला मेलेत, त्याच्या कुटुंबाला सोडलेत, सगळ्याला सोडून एबीसीडी वर्गीकरण आणलेत माय. फक्त ते कशासाठी आणलेत म्हणून उद्या चालून असलं पोरं एखादी शिकल्यान त्याची सगळ्यांची जिंदगी सुधराव. आता आपली तर जिंदगी झाली, त्याची सुधराव म्हणून आणलेत माय. तुम्हाला हात जोडून विनंती करतो, गव्हर्नमेंट आपलं हॉस्टेल सगळं फ्री द्यायली, कुठं बी आपलं बस बिल तिकीट लागणं झालंय, गड्याला लागत असेल मग बाहेर लागणं झालंय, कोणत्या शाळामध्ये बी गेलं तर तुम्हाला पैसे घेणं झालेत. एक लाख वीस हजार रुपये गव्हर्नमेंट एका पोरावर खर्च करायली रेसिडेन्शियल शाळेमध्ये. आपला शाळा शिकवायची गरज आहे आता लेकरायला. गडी ऐकायला तो गडी ऐकायला आपला, मात्र त्याची चाबी कोणापाशी आहे? तुमच्या पाशी आहे, सगळ्यापाशी. बस चालू त्या ड्रायव्हर, मात्र बस उभा कर म्हणून कंडक्टर मारलं की बस उभा करते की नाही, तसं सगळ्याची चाबी तुमच्या पाशी आहे. लेकराला शिकू घालायची गरज तुम्हाला आहे माय. त्याला त्याला दिवसभर काम करतात, तिकडे जातात तिकडे जातात, त्याला दिमागाला टेन्शन राहते. ते टेन्शन त्यांना शिकू शक लेकराला शिकू घालतात की शिकू घालणार की बघतात की संसारामध्ये नाही की माहित नाही, मात्र सगळं आपलं बघायचं जिम्मेदार आहे माय. लेकराची शिकवण्याची जिम्मेदार आपण घ्यावं. मला तुम्हाला एक एक्झाम्पल सांगतो माय. आपले लोकशाहीर अण्णाभाऊ साठे वाचून होईना गेल्या वाटेगावामध्ये मुंबईला गेलेत त्यानं, त्याला अकरा वर्ष होतात माय. अकरा वर्षामध्ये त्यानं जाता जाता एका गावाला भूक लागली, त्याला मोठ्या माणसापाशी गेलेत, बापू आम्हाला भूक लागली एक भाकर दे म्हणून. कोणी बी दिलं नाही. गाव नावनी फिरलेत, कोणी बी दिलं नाही. एक बाई काय म्हणली त्याला, बापू माझं एक बैल मरून गेलाय, एक एकर जमीन त्याचा नांगरायची आहे, एकच बैल आहे, तू ते कांडी घेऊन नांगर, मी तुला एक भाकर देतो म्हणले. मग त्याला एखादी तसं राहिला, अरे माझ्या संग माझा बाप आहे, माझी माय आहे म्हातारी, मग त्याला मी भाकर का नेऊ, माझं मी येतं खातो, काय तर पाया पडतो, काय तर म्हणून घेतो ताई. त्यानं एक एकर जमीन त्याच्या कांडीवर खांद्यावर कांडी ठेवून नांगरून एक भाकर घेऊन जाऊन त्याच्या मायबापाला खाऊ घालून मुंबईला गेला. चालायला लागते त्यांच्या विचारधारावर. बाबासाहेब आंबेडकर लंडनला गेलेत माय, रुपयाची बंदी नव्हती, दोन लेकरं मेलेत माय त्याचे, दोन लेकरं मेलेत म्हणून त्याला कळ कळलंय माय.
कल्याण मी त्यांना त्याला पैसे नाही केले शिक्षणासाठी. त्यानं रमामाईला फोन करून, रमामाई मला पैसे नाही शाळा शिकायला, त्याचा लंडन मध्ये शिकायला जरा वाटलं होतंस की म्हणल्यान माय ते हसत काय केली माहित आहे की गौऱ्या भरून गौऱ्या थापटून ते गौऱ्या मार्केटमध्ये विकून ते पैसे बाबासाहेब आंबेडकर ऐकले माय. ते तर आपला आज नाही ना माय, मोबत आहे काय चांगलं आहे. नवीन नवीन कपडे लेवायला, नवीन नवीन फोन घ्यायला पैसे आले, सगळं आहे, खायला आहे, पियाला आहे, सगळं आहे माय. तर बी आपण मागे हा म्हणून सांगायला माय, मागे कोटच नाही माय. आधी जांबवंत या जमिनीवर पहिला जन्मलाय माय. कोण जन्मलाय? आधी जांबवंत. त्याचे वारीस व्हा माय. आपण लुपू टुपूचे नवा, आधी जांबवंतचे वारीस व्हा. सगळ्यात पहिलं मा दिगा मा दिगा, सगळ्यात आपण आधी गावा, सगळ्यात पुढे व्हा माय. कोणी मागे जायचं टेन्शन नाही, कोणी आपला रुपया आणून खाऊ घालणार, कोणापाशी झुकायची गरज नाही. शांत झुका, शांत राहा, शांत वागा, लेकराला चांगलं शिकवा म्हणून तुम्हाला मी एक विनंती करून माझं भाषण संपवतो. धन्यवाद. अरे मला बीजेपी.
आपल्यासाठी अण्णाभाऊ साठे बक्कळ खूप केलेत. उन्नीसशे वीसमध्ये ते ऑगस्ट एक तारीखला जन्म झाला आहे आणि अठरा जुलै उन्नीसशे एकोणसत्तरमध्ये ते स्वर्गस्थ झाले आणि त्यानं खूप कमी वय वाचले.